నాగార్జున సాగర్ విజయ విహార్ నందు జాతీయ సంఘర్షణ సమితి తెలంగాణ స్టేట్ అధ్యక్షుడు నార్ల రాందాస్ ఆధ్వర్యంలో ఈపీఎస్ తొంభై ఐదు పెన్షన్ల సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ ముప్పై ఐదు సంవత్సరాలు ప్రైవేటు సంస్థలో పనిచేసిన రిటైర్ అయిన కార్మికులకు రావాల్సినటువంటి పెన్షన్ను కేంద్ర ప్రభుత్వం వెంటనే స్పందించి ఏడు వేల ఐదు వందల పింఛన్ మరియు డిఏలు మెడికల్ ఇవ్వాలని అన్నారు. దేశంలో డెబ్బై లక్షల మంది ఈపీఎస్ తొంభై ఐదు పెన్షనర్లు ఉన్నారన్నారు. ప్రధానమంత్రి మోదీ, కేంద్ర కార్మిక శాఖ మంత్రి భూపేంద్ర యాదవ్ త్వరలో పెన్షనర్లకు రావాల్సినటువంటి పెన్షన్ ఇవ్వాలని అన్నారు. లేకుంటే దేశవ్యాప్తంగా ధర్నాలు నిర్వహిస్తామని ఆయన తెలిపారు. ఈ కార్యక్రమంలో కమిటీ సభ్యులు బాలకృష్ణ, మహేష్, కృష్ణకుమారి తదితరులు పాల్గొన్నారు.
అందరూ కూడా అరవై, డెబ్బై, ఎనభై ఏళ్ళ వృద్ధులు. సంవత్సరానికి కొన్ని లక్షల మంది వృద్ధులు చనిపోతూ ఉన్నారు. మరి కనీసం బతికి ఉన్న వాళ్ళకైనా ఈ పెన్షన్ అందుతుందని మేము ఆశిస్తున్నాం. ఈరోజు రాష్ట్ర కమిటీ, రాష్ట్ర ప్రభుత్వం రెండు వేల రూపాయల పెన్షన్ని నాలుగు వేలు చేసింది, వికలాంగుల పెన్షన్ని ఆరు వేలు చేసింది. మరి మేమేం పాపం చేశాం? మేము ముప్పై ఐదు సంవత్సరాలు కష్టపడి పనిచేసి రిటైర్ అయ్యి ఈ వెయ్యి రూపాయలు రెండు వేలలో మా భార్య పిల్లల్ని మేము ఎలా బతికించుకోవాలి? ఈ కేంద్ర ప్రభుత్వానికి, ఈ నరేంద్ర మోదీ ప్రభుత్వానికి కనపడట్లేదా మేము? మావి మాత్రం ఓట్లు కాదా? డెబ్భై లక్షల మంది పెన్షనర్లు ఉన్నాం ఇండియాలో. మరి మా ఓట్లన్నీ కూడా వాళ్ళకి అవసరం లేదా? దయచేసి దయచేసి ఇప్పటికైనా సరే కేంద్ర కార్మిక మంత్రి భూపేంద్ర యాదవ్ గారు, కేంద్ర ప్రధానమంత్రి నరేంద్ర మోదీ గారు మా మీద దయచేసి ఈ పెన్షన్ని పెంచాలని కోరుకుంటూ మా నాయకులతో చర్చలు జరిపి పెంచాలని మేము అందరం కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటూ, మేము ఇండైరెక్ట్గా కానీ డైరెక్ట్గా కానీ వాళ్ళు గనక మాకు ఈ పెన్షన్ పెంచకపోతే రేపు జరిగే ఎలక్షన్స్లో, ఎంపీ ఎలక్షన్స్లో మా ఓటు గురించి కూడా మేము ఆలోచించుకోవాల్సిన పరిస్థితి వస్తుందని మేము వాళ్ళని హెచ్చరిస్తున్నాము. దయచేసి మమ్మల్ని కూడా పరిగణలోకి తీసుకొని పెంచాలని కోరుకుంటూ జై ఈపీఎస్ పెన్షనర్స్.
జై ఈపీఎస్ పెన్షనర్, జై ఈపీఎస్ పెన్షనర్.
మినిమం పెన్షన్ ఏడు వేల ఐదు వందలు ప్లస్ డిఏ మెడికల్ ఈ కంపల్సరీ కావాలని మేమందరం కోరుకుంటున్నాము. ఇక్కడికి వచ్చిన మా సోదరి సోదరి మనందరికీ కూడా కృతజ్ఞతలు తెలియజేస్తూ, ఇలాగే ముందు ముందు ఒక ధర్నా కార్యక్రమం కూడా ఈ నాగార్జున సాగర్లో చేయాలని ఇప్పుడే మేము కమిటీలో నిర్ణయించుకోవడం జరిగింది. ఆ డేటు తొందరలోనే ప్రకటిస్తాము, తప్పకుండా చేస్తాము.
సాధిద్దాం, సాధిద్దాం.
పెన్షన్ సాధిద్దాం.
ఈపీఎస్ నైన్టీ ఫైవ్ మూడు కోరికలు సాధిద్దాం, సాధిద్దాం, సాధిద్దాం. మూడు కోరికలు సాధిద్దాం, సాధిద్దాం, సాధిద్దాం. నైన్ ఈపీఎస్ మినిమం పెన్షన్ సాధిద్దాం, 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 సాధిద్దాం.
ఈపీఎఫ్ మినిమం పెన్షన్ సాధిద్దాం.
జై E P S ninety five NAC committee, NAC committee, N A C, N A C Zindabad, NAC Zindabad, NAC Zindabad.
NAC Zindabad, NAC Zindabad. రాష్ట్ర.
జిందాబాద్, జిందాబాద్.
आओ सबका आदमी, आओ सबका आदमी, पेंशन आदमी आओ, पेंशन डिमांड పూర్తిగా అమలు करो भैया। प्रधानमंत्री का धन्यवाद।